రెడీ. అందరికీ నమస్తే. నేను జబర్దస్త్ అదిరే అభి, మా కార్తిక్, రాజమౌళి, శాంతి స్వరూప్, మేమందరం ఇక్కడ ఈరోజు ఒక ఈవెంట్ కోసం వచ్చాము. పోలేరమ్మ తల్లి జాతర, గ్రామోత్సవం. సో మధ్యాహ్నం లంచ్ బాగుంటుంది నెల్లూరులో, ఫుడ్ టేస్ట్ చేద్దామని చెప్పేసి కనకమహల్లో ఉన్న మన రాయలసీమాస్, మంచి మాస్ రాయలసీమాస్. సో ఈ రాయలసీమాస్లో ఫుడ్ తినడం జరిగింది. మా రాజమౌళి అండ్ కార్తిక్, శాంతి స్వరూప్ మాత్రం చేపలు కుమ్మేశారు. ఒకసారి ఆ టేస్ట్ ఎలా ఉందో వాళ్ళని అడిగి తెలుసుకుందాం.
నేనైతే స్పెషల్లీ స్పెషల్లీ ఏంటంటే చేపల ఐటెం తిన్నా. ఎందుకంటే మన నెల్లూరు చేపల ఫేమస్ కదా, చేపల పులుసు. ఈరోజు కొర్రమేను ఇంకేంటో చేపలు రకరకాల నుంచి బొమ్మడాయిల పులుసు అని చాలా అద్భుతంగా ప్రతిదీ కానీ నా లైఫ్లో టేస్ట్ చేయాలి, అంత బాగుంది. ఇవాళ రాయలసీమ మాస్ హోటల్లో అది మా శాంతి మమ్మల్ని తీసుకురావడం జరిగింది. రాయలసీమ మాస్.
మాస్.
ఇక మా తమ్ముడు అయితే ఏమి తిన్నాడు, తలకాయ తిన్నాడు, మెదడు తిన్నాడు, రొయ్యలు తిన్నాడు.
హైదరాబాద్లో హైదరాబాద్లో బిర్యానీ ఎంత ఫేమస్ నెల్లూరు చేపల పులుసు అంత ఫేమస్. మేము లోపలికి రాగానే ఫుల్ క్రౌడ్గా ఉంది. మేము అసలు చూసి లంచ్ టైం
అన్న ఇది మెయిన్ సెంటర్, ఇది నెంబర్ ఫస్ట్ స్టార్టింగ్ లో పెట్టింది ఇక్కడనే అన్నాడు రాయలసీమ
ఫస్ట్ సెంటర్ ఇదే. సో రాయలసీమాస్లో నిజంగా ఫుడ్ చాలా టేస్టీగా ఉంది. ఎవరన్నా డిఫరెంట్ టేస్ట్ కోసం చేపల పులుసులో వెరైటీస్ చూడాలనుకుంటే మాత్రం this is the best place.
Food అన్ని అన్ని ఫుడ్ నేనైతే ఇది అది వదిలిపెట్టకుండా ప్రతి ఒక్కటి టేస్ట్ చేసిన, చాలా మనస్ఫూర్తిగా ప్రశాంతంగా తిన్నా. ఇంకా ఏంటంటే బేసిక్గా మేము ఆర్టిస్టులు కాబట్టి చాలా ప్లేస్లకు వెళ్ళే అవకాశం మాకుంది. అట్లా అన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ప్లేస్కి వెళ్ళాం, వేరే దేశాలకు కూడా విజిట్ చేసాం. కానీ ఎక్కడి టేస్ట్ అక్కడిలాగా నెల్లూరు అంటే ఈ చేపల పులుసు, బొమ్మిడాల పులుసు అసలు నెవర్ బిఫోర్ నెవర్ ఆఫ్టర్ అంటే మాకు హైదరాబాద్లో ఇది దొరకదు.
అదుర్స్
సో ఇక్కడ చాలా అద్భుతమైన టేస్ట్. అప్పుడు పంపించండి మాకు కూడా. అండ్ ఇంకోటి ఏంటంటే చాలా గ్యాప్ తర్వాత చాలా మంచి భోజనం చేసిన ఫీలింగ్ ఉంది. Thank you so much Rayalaseema's Nellore famous.
Rayalaseema mass కానీ మాస్
వంటలు చాలా బాగా చేశారు. అతనికే నచ్చిందంటే
మాట్లాడండి మాట్లాడండి.
ఇంత హెవీగా తిని ఆల్రెడీ బక్కగా ఉండే శాంతి.
వంటల్లో కింగ్ శాంతి.
ఓకే, మాట్లాడండి.
మాట్లాడు మాట్లాడు అన్న, కరెక్ట్ పెట్టా అన్న కెమెరా?
ఇచ్చేసినటువంటి చేసినటువంటి మీడియా
గట్టిగా చెప్పట్లు.
ఓకే పెట్టావా?
మీడియా మిత్రులందరికీ కూడా మా హృదయపూర్వక కృతజ్ఞతలు. హ్యాపీ సంక్రాంతి. సో అల్లూరులో జరుగుతున్నటువంటి పోలేరమ్మ తల్లి జాతరకి మా జబర్దస్త్ నుంచి చాలా మంది రావడం జరిగింది. సో జబర్దస్త్ వాళ్ళు నెల్లూరుకి ఎప్పుడు వచ్చినా కూడా ఆ, తెలిసిందే, నెల్లూరుకి మనకి ఫుడ్ పెట్టింది పేరు, అది కూడా చేపల పులుసుకి ఎస్పెషల్లీ. అయితే చేపల పులుసు ఎక్కడైనా దొరుకుతుంది, కానీ ఎస్పెషల్లీగా మన కనక కనకమహాల్ సెంటర్లో మెయిన్ బ్రాంచ్ అయినటువంటి రాయలసీమాస్ మన కుమార్ గారి హోటల్కి మేము ప్రతిసారి వస్తూనే ఉంటాము. నాకు కొత్త కాదు, కానీ ఎప్పుడు వచ్చినా కూడా మా జబర్దస్త్ వాళ్ళు ఒకటే అంటారు, మేము రాయలసీమకి తీసుకెళ్ళండి అని అంటారు. సో So thank you thank you so much. ఎందుకంటే ఇక్కడ ఒక ఐటమ్స్ కానీ ఎవ్రీ ఐటమ్స్ కూడా దేనికి దానికి స్పెషలే, నాన్ వెజ్ కానీ వెజ్ కానీ. So thank you thank you so much.
Media వాళ్ళందరికీ thanks, special thanks. ఈ రాయలసీమ అద్భుతమైన వంటల్ని ఇంకా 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 ఆ, మామాస్.